మన పరలోకపు తండ్రికి స్తోత్రము కలుగును గాక. దేవుడు మనలను ప్రేమించి దినాన్ని మనకు ఆయన అనుగ్రహించి ఉంటుండగా ఈ దినమందు మనం రెండవ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం 33వ వచనాన్ని వాగ్దానముగా తీసుకుందామండి. దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు. ఈ వాగ్దానమును బట్టి మన పరలోకపు తండ్రికి స్తోత్రము కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, సౌలు చేతిలో నుండి తప్పింపబడుతున్నప్పుడు దావీదు చెప్పిన మాట ఇది: దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు అని. కోటలో ఉండే రాజు అయిన దావీదు కోటను లేక అనేక మంది బలముతో ఉన్న దావీదు దేవుడే నాకు కోటగా ఉన్నాడని చెప్పుటలో దావీదులో బహు విశ్వాసమున్నదని అర్థమగుతుంది. కాబట్టి దావీదు దేవుని మీద ఆనుకున్నాడు. దావీదు శత్రువుల చేతిలో నుండి తప్పించబడ్డాడు. శత్రుత్వం దేశం కలిగినటువంటి వారితో సమాధానముగా ఉండగలిగినాడు. ఎందుకుననగా దావీదు దేవుని మీదనే ఆనుకున్నాడు. అందుకనే ఒక సందర్భంలో రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని దావీదు తన కీర్తనల గ్రంథంలో పలికినాడు. ఈ ఉదయకాలమున ఈ మాట వింటున్న సహోదరుడా, సహోదరి, దేవుడు నీకు బలమైన కోటగా ఉండాలి అంటే ఈరోజు నువ్వు చేయవలసిన పని, మొదట యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనములో తన్ను ఎందరంగీకరించుతారో, అనగా తన నామమునందు విశ్వాసముంచును వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించునన్న వాక్యముందండి. ఈ వాక్యం ప్రకారంగా లోకంలో ఉన్న నీవు దేవుని కుమారుడుగా కుమార్తెగా మారిపోయినట్లయితే ఈరోజు దేవుడు నీకు బలమైన కోటగా ఉంటాడు. ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొనుటకు నీలో ఉండవలసిన అర్హత ఇదే. ఆయన నీకు తండ్రిగా ఉండాలి, నీవు ఆయనకు బిడ్డగా ఉండాలి. దావీదు దేవునికి కుమారుడుగా ఉన్నాడు. దావీదు దేవునికి సేవకుడుగా ఉన్నాడు. దావీదు దేవునికి ఇష్టానుసారమైన మనుష్యుడుగా ఉన్నాడు. కాబట్టినే శత్రువు చేతిలో నుండి తప్పించబడ్డాడు.
ఈరోజు నీవు శ్రమల చేతిలో నుండి, దుఃఖముల చేతిలో నుండి, బాధల చేతిలో నుండి, అప్పుల చేతిలో నుండి, సమస్యల చేతిలో నుండి తప్పించబడాలి అంటే ఆయనను నీవు ఆశ్రయించి ఆయనలో నువ్వు ఉండాలి. దావీదు కంటే శ్రేష్టమైన భక్తి నీలో ఉండాలి. కాబట్టి యేసు ప్రభు నీ భక్తికి కావలసిన శక్తిని అనుగ్రహించువాడై ఉన్నాడు. నీ విశ్వాసమునకు కావలసిన బలాన్ని, దేవుని వాక్యాన్ని ఆయన అనుగ్రహించువాడై ఉన్నాడు. కాబట్టి నీవు ఆయన మీదనే నమ్మకము కలిగి ఉండి ఆయనను ఆశ్రయిస్తే ఆయనను ఆశ్రయించిన నరుడు ధన్యుడని దేవుని వాక్యం తెలియచేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రభు అయిన యేసుక్రీస్తులో నువ్వు ఉంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు బలమైన కోటగా ఉంటాడు. ఈ వచన భాగములో కింద లైన్లో ఇలా ఉంది, ఆయన తన మార్గమందు యథార్థవంతులను నడిపించును. 34 వచనములు ఇలా ఉంది, ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయును, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపును. ఈ వాగ్దానమును బట్టి ఆయనకి ఘనత కలుగును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, దినమున నీ పాదముల చెంతకు నీ వాక్యమును బట్టి చేరినాము. దావీదుకు నీవు ఎలాగైతే బలమైన కోటగా ఉన్నావో మాకును నీవే బలమైన కోటగా ఉండి మమ్మలను నడిపించండి. ఎత్తైన స్థలములలో మమ్మలను నిలిపే దేవుడవు నీవే. శత్రువుల చేతిలో నుండి తప్పించువాడువు నీవే. నిన్ను మేము ఘనపరుస్తున్నాం. ఈరోజు ఈ జీవితం అంతా మీ సహాయాన్ని మాకు దయచేయండి. మీ నిత్య మార్గములో మమ్మల్ని నడిపించండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలము మీకు తోడుగా ఉండి మిమ్మలను నడిపించును గాక. ఆమేన్.